చేయడానికి సాధ్యమా? భగవంతుడు ఉన్నాడు అని చక్కగా నిరూపిస్తూనే ఉన్నారు. అంతేకాదు, ఒక చిన్న ఉదాహరణ. మీరు పామును ఎంతో భక్తితో పూజిస్తారు. అదే పాము సజీవంగా బయటికి రాగానే కర్ర తీసుకొని చంపేస్తారు. అంతేకాదు, భగవంతుడికి అతి రుచికరమైనటువంటి పదార్థాలను నైవేద్యంగా అర్పిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి అమ్మా భిక్షాం దేహి అని అనగానే తరిమేస్తున్నారు. ఇది ఎంత అజ్ఞానమో కదా! సర్వభూతముల్లోన భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అని నోటితో చెప్తున్నారే కానీ కార్యంలో దాన్ని నిరూపించటం లేదు. కాబట్టి భగవంతుడు ఎక్కడో లేడు, సర్వులలోన సర్వత్రా నిండి ఉన్నాడు అనేదాన్ని మనకు చక్కగా నిరూపిస్తున్నారు. నరజన్మం ఎత్తి మనం ఈ యొక్క సత్యాన్ని గ్రహించకపోతే ఎన్ని జన్మలు ఎత్తినా ప్రయోజనమే ఉండదు. అందుకే దైవం మానుష రూపేణ అన్నాడు. మానుష రూపేణ వచ్చిన ఈ దైవమే సేవలు చేస్తుంటే మనమందరూ ఇంకెంత చక్కగా సేవలు చేయాలి, ఇంకెంత చక్కగా ఆ సేవల్లో కూడా భగవంతుడు ఉన్నాడు అన్న సత్యాన్ని మనం గ్రహించకపోతే ప్రయోజనం లేదు అని బల్లగుద్ది సెలవిచ్చారు.